నమస్తే అండి, నేను రజాక్. జై హో భారత్, జై హో భారత్, జై హో ఇండియా. పాకిస్తాన్ చిత్తు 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 చేసినా నేను చెప్పను, కానీ మన బ్యాట్స్మెన్ ఫెయిల్ అయినప్పటికీ కూడా బౌలర్స్ దుమ్ము రేపు దంచి కొట్టారు. ప్రతి భారత అభిమాని, క్రికెట్ అభిమానే కాదు, సగటు భారతీయుడు రాత్రి జరిగినటువంటి ఆ మ్యాచ్లో రోమాలు నిక్కబొడుచుకున్నటువంటి పరిస్థితి. చాలా హ్యాపీ, చాలా ఖుషి. అసలు హైదరాబాద్లో అయితే నిన్న రాత్రి జరిగినటువంటి రచ్చ మామూలు రచ్చ అయితే కాదు, రోడ్లన్నీ టపాసులతో నిండిపోయినటువంటి పరిస్థితి. రచ్చ రచ్చ చేశారు రాత్రి 1 గంటకి. సో ఆ రేంజ్లో మన వాళ్ళ సెలబ్రేషన్స్ అయితే ఉన్నాయి. 119కి మన వాళ్ళు ఆల్అవుట్ అయిపోతే వాళ్ళని మన బౌలర్స్ ఊచ కోత కోసారని చెప్పొచ్చు. కానీ ఒక మంచి థ్రిల్లింగ్ మ్యాచ్ అని చెప్పొచ్చు. T20 ప్రపంచ కప్లో పాకిస్తాన్పై భారత్ ఆధిక్యం కొనసాగింది. T20 ప్రపంచ కప్ 2024లో భాగంగా నిన్న జరిగినటువంటి మ్యాచ్లో 6 పరుగుల తేడాతో భారత్ విజయం సాధించింది. క్రికెట్ అభిమానులకు అసలైన మజాను అందించింది. థ్రిల్లింగ్ మ్యాచ్ల్లో టీమిండియా విజయ కేతనం ఎగరేసింది. బౌలర్లు ఆధిపత్యం ప్రదర్శించిన ఈ మ్యాచ్లో 119 పరుగులకు భారత్ ఆల్అవుట్ అయింది. ఓటమి తప్పదనుకున్న దశ నుంచి బలంగా పుంజుకొని గెలుపు వైపు పరుగులు పెట్టింది. అయితే గెలిచే మ్యాచ్లో ఓడడం, ముఖ్యంగా భారత్ను గెలుపును జీర్ణించుకోలేకపోయినటువంటి పాకిస్తాన్ స్టార్ 21 ఏళ్ల పేసర్ నసీం షా అయితే గ్రౌండ్లోనే ఏడ్చేశాడని చెప్పొచ్చు. మ్యాచ్ చివరి వరకు క్రీజ్లో ఉన్నటువంటి నసీం షా డగౌట్లోకి వెళ్తూ కన్నీళ్ళు అయితే పెట్టుకున్నాడు. మరో బౌలర్ షహీన్ షా అఫ్రీది అయితే అతడి ఓదార్చేందుకు ప్రయత్నించాడు. ఇందుకు సంబంధించినటువంటి వీడియోలు, ఫోటోలు సర్క్యులేట్ అవుతున్నాయి. అయితే ఈ మ్యాచ్లో టాస్ ఓడిపోయినటువంటి భారత్, టాస్ ఓడి బ్యాటింగ్ చేసినటువంటి భారత్ 119 పరుగులకు కుప్పకూలింది. కానీ 20 ఓవర్లు కూడా బ్యాటింగ్ చేయలేకపోయింది. దీంతో తాము ఈజీగా గెలిచినట్లే పాకిస్తాన్ ప్లేయర్స్ అంతా కూడా అనుకున్నారు. అందుకే వికెట్ పడ్డ ప్రతిసారి అతిగా సంబరాలు చేసుకున్నారు. కానీ రెండో ఇన్నింగ్స్లో వారికి అసలు నిజం తెలిసింది. రోహిత్, విరాట్ లాంటి అత్యుత్తమ క్రికెటర్లు ఉన్న భారతే 119 పరుగులకు పరిమితమైందంటే తమ పరిస్థితి ఏ విధంగా అనేది తర్వాత క్లియర్గా తెలిసి వచ్చినటువంటి పరిస్థితి. నేను అదే చెప్పేది, మామూలుగా కాదు, ఊచ కోత కోయడం అయితే జరిగిందనమాట. రెచ్చిపోయారు, చెలరేగిపోయారని చెప్పొచ్చు. అదేవిధంగా ఈ మ్యాచ్ ఓడిపోయిన తర్వాత నుంచి ఇక పాకిస్తాన్ క్రికెటర్లపై పాకిస్తాన్ ప్రజల నుంచి కావచ్చు, అదేవిధంగా పాకిస్తాన్ మాజీ క్రికెటర్ల నుంచి కావచ్చు, మామూలు ఒత్తిడి కాదు. ఒక్కొక్కటి గట్టిగా వేసుకుంటున్నాడు. ట్విట్టర్లో, సోషల్ మీడియాలో అయితే కనుక రెచ్చిపోయి కామెంట్లు చేయడం అయితే జరుగుతుంది. మీరు పిల్ల పిల్ల టీంల మీద ఏ న్యూజిలాండో, ఏ అమెరికానో, ఆ టీమో ఈ టీమో, ఏ బంగ్లాదేశో, లేకపోతే నేపాల్ టీంల మీద, బంగ్లాదేశ్, శ్రీలంక టీంల మీద గెలిచి తొళ్ళగొడతామంటే కుదరదు. భారత్ మీద గెలవాలా, భారత్ అంటే ఆ రేంజ్ ఉంటుందని చెప్పేసి. ఇక పాక్ మాజీ క్రికెటర్ అయితే ఒక సంచలన స్టేట్మెంట్ అయితే ఇచ్చాడు షోయబ్ అఖ్తర్. మాట్లాడలేకపోతున్నా దీని గురించి, అసలుకి మనం సూపర్ 8లో అయినా చేరుతామా లేదనే డౌట్ వచ్చేసిందని చెప్తున్నాడు. దీనికి సంబంధించి చూసుకుంటే కనుక T20 2024 T20 ప్రపంచ కప్ 2024లో భాగంగా భారత్లో జరిగినటువంటి మ్యాచ్ల్లో పాకిస్తాన్ ఓడిపోయిన విషయం తెలిసిందే. ఓ దశలో ఈజీగా గెలిచేలా పాకిస్తాన్ అనిపించినప్పటికీ అనూహ్యంగా తడబడి చివరి 48 బంతుల్లో 48 పరుగులు చేయాల్సిన దశలో చేతులు 8 వికెట్లు ఉన్నా కూడా గెలుపు గీతను దాటలేకపోయింది. దీంతో ఆ జట్టు ఫ్యాన్స్తో పాటు మాజీ క్రికెటర్లు సైతం తీవ్ర నిరాశతో చిక్కుకుపోయారు, కూరుకుపోయారు. దీంతో ఆ జట్టు ఫ్యాన్స్తో పాటు మాజీ క్రికెటర్లు సైతం కామెంట్లు చేయడం అయితే జరుగుతుంది అనమాట. ఈ మేరకు సోషల్ మీడియా వేదికగా తమ అసంతృప్తిని అయితే వెళ్ళగక్కుతున్నారు. ఇదే విషయంపై పాకిస్తాన్ మాజీ పేసర్ రావల్పిండి ఎక్స్ప్రెస్ షోయబ్ అఖ్తర్ స్పందించాడు. గెలిచే మ్యాచ్లో ఓడిపోవడంపై వ్యంగ్యస్త్రాలు సొంత టీం పైన సంధించడం జరిగింది. చాలా విషయాలు ప్రశ్నార్థకంగా ఆయన ఏ విధంగా స్పందించాడంటే, చాలా విషయాలు ప్రశ్నార్థకంగా ఉన్నాయి, ఇది జట్టుకు నిజంగా బాధాకరం. ఈ మ్యాచ్లో పాక్ గెలిచి ఉండాల్సింది. ఫఖర్ జమాన్ క్రీజ్లో ఉన్నప్పుడు 47 బంతులు 46 పరుగులు చేయాల్సి ఉంది. చేతులు 7 వికెట్లు ఉన్నప్పటికీ కూడా చేయలేకపోయారు. నేను మాట్లాడలేకపోతున్నాను. దేశం మొత్తం కూడా బాధలో ఉంది. వ్యక్తిగత లక్ష్యం ముఖ్యం కాదని ఆట ప్రారంభంలోనే చెప్పాను. ఒకరి కోసం ఒకరు ఆడాలి, దేశం కోసం ఆడాలని చెప్పేసి పాకిస్తాన్ ప్లేయర్లపై విమర్శలు గుప్పించాడు షోయబ్ అఖ్తర్. మ్యాచ్ గెలవాలనే పట్టుదల ప్రదర్శించాలి. 1000 పరుగులు, 4000 పరుగులు, 10,000 పరుగులు, కెరియర్ పరుగులు వంటి వ్యక్తిగత మైలురాళ్లు ముఖ్యం కాదు. పాకిస్తాన్ సూపర్ 8 అర్హత సాధిస్తుందా లేదా అనేది అనుమానంగా మారిందని చెప్పేసి చెప్పడం అయితే జరుగుతుంది. షోయబ్ అఖ్తర్ మాట్లాడడం అయితే జరిగింది. ట్విట్టర్లో పోస్ట్ చేసినాడు అనమాట ఆ వీడియోని. అయితే మన దేశంలో సంబరాలు చేసుకున్నారండి రాత్రి. మామూలు సంబరాలు కాదు, కేకలు, అరుపులు, ఈలలు, టపాసులు, పండగ పండగ చేసినారు. ఎందుకంటే వాళ్ళ చేతిలో 7 వికెట్లు ఉంచుకొని కూడా మనోళ్ళు కంబ్యాక్ ఇచ్చిన తీరు, మన బౌలర్స్ బుమ్రా కావచ్చు, పాండ్యా కావచ్చు, మిగిలిన బౌలర్స్ కావచ్చు, చేసినటువంటి విధానం చూసి ఒకంత దేశం మొత్తం కూడా ఆశ్చర్యపోయింది. ఆ అడ్రినల్ రష్ అనేది రాత్రి కొట్టిన దెబ్బ మామూలుగా కాదు. మ్యాచ్ చూసిన ప్రతి ఒక్కరు కూడా సందడి సందడి సంబరాలు చేసుకునేటువంటి పరిస్థితి. రాత్రి 1 గంటకండి హైదరాబాద్ అయితే మారు మోగిపోయిందని చెప్పొచ్చు. అదేవిధంగా ఇండియన్ ఫ్యాన్స్, నిజంగా క్రికెట్ ఫ్యాన్స్ ఈ ఐపీఎల్ మాయలో పడి ఇలాంటి వదిలేస్తారేమో అనుకుంటాం, కానీ అసలు భారత్లో క్రికెట్ అనేది ఒక డివోషన్ అనమాట, ఒక మతం. సో ఆ మతాన్ని జనం నుంచి దూరం చేయడం కానీ, క్రికెట్ అభిమానుల నుంచి దూరం చేయడం కానీ ఏం మాత్రం కూడా వర్కౌట్ కానటువంటి పరిస్థితి. అది రాత్రి స్పష్టంగా నా కళ్ళకైతే కనిపించింది. నేను స్పష్టంగా చూసిన రాత్రి చేసినటువంటి రచ్చ చూస్తే మాత్రం అసలుకి పూనకాలు, ఆ గెంతులు, రెండోసారి కూడా గొంతు పోవాల్సి ఉంది రాత్రి కూడా. మొన్న పోయిన గొంతు ఇప్పటివరకు రాలేదని చెప్పేసి అదుముకొని కూర్చోవడమే రాత్రి నేను చేసింది. అయితే రచ్చండి, టపాసులండి, అసలు మామూలుగా కాదు, ఊగిపోయింది హైదరాబాదు.
కేవలం హైదరాబాద్ అనే కాదు, మన కాశ్మీర్ నుంచి కన్యాకుమారి వరకు ప్రతి ఒక్కటి చోట కూడా పండగ పండగ చేసినారు. అయితే ఏంటంటే మన బౌలర్స్ కంబ్యాక్ గురించి మనం మాట్లాడుకోవాలి. నిజం చెప్తున్నాను, భారత్లో ఉన్నటువంటి క్రికెట్ ప్లేయర్స్ దేశం కోసం మాత్రమే ఆడతారు. ఎస్, పాకిస్తాన్ చేతిలో కొన్ని కొన్నిసార్లు మనం ఓడిపోవచ్చు కాక, లేదంటే ఇతర టీంలో అమెరికా, ఇంగ్లాండ్తోనో లేకపోతే ఆస్ట్రేలియాతోనో కొన్ని కొన్ని వెస్టిండీస్తోనో కొన్ని కొన్నిసార్లు ఓడిపోవచ్చు కాక, అది ఫేట్ అనుకోవచ్చు. బట్ ఇలాంటి మ్యాచ్లో మనోళ్ళు కంబ్యాక్ ఇచ్చిన తీరు, మనోళ్ళు పవర్ఫుల్గా పర్ఫామ్ చేసిన తీరు అది క్లియర్గా అర్థమైంది. అది బ్యాటింగ్ పిచ్ అయితే కాదు. మన ఐపీఎల్లో కొట్టినట్టు 250 350 కొడతామంటే కుదరదు. సో మన దిగ్గజ బ్యాట్స్మెన్స్ మన విరాట్ కోహ్లీ కావచ్చు, రోహిత్ శర్మ కావచ్చు, వెంటనే అవుట్ అయ్యారంటే అర్థం చేసుకోవచ్చు అది ఎలాంటి పిచ్. సో అది పక్కా బౌలింగ్ పిచ్. సో అది చూసైనా చేయాలిగా, లేదు మేము ప్రతి సెలబ్రేషన్ అనమాట. అంటే ఎంతలా రెచ్చగొట్టారంటే వాళ్ళు, మన విరాట్ కోహ్లీ అవుట్ అయినప్పుడు, మన రోహిత్ శర్మ అవుట్ అయినప్పుడు, పాండ్యా వీళ్ళందరూ అవుట్ అయినప్పుడు వాళ్ళు రెచ్చగొట్టిన తీరు రాత్రి చేసుకున్న సెలబ్రేషన్స్కి అసలుకి నిజంగా లేండి మామూలు కాదు. రెచ్చిపోయారు, చెలరేగిపోయారు. ఊహించలేదు మ్యాచ్ మనోళ్ళు కొడతారని, మనోళ్ళు గెలుస్తారని అయితే ఊహించలేదు. బట్ మనోళ్ళు కంబ్యాక్ ఇచ్చిన తర్వాత రష్, ఇంటర్నల్ రష్ కోటే రాత్రి మోత మోగిపోయింది. సోషల్ మీడియా మొత్తం మన క్రికెటర్స్ అందరినీ కూడా భయంకరంగా ప్రేస్ చేయడం అయితే జరుగుతుంది. ఇక పాకిస్తాన్లో ఎన్ని టీవీలు బదులైనాయో లెక్క చెప్పాల్సిన పని లేదు. పాకిస్తాన్లో ఆల్మోస్ట్ ఆల్ అన్ని టీవీలు బదులైనట్లుగా మనకైతే ఇన్ఫర్మేషన్ ఎక్కడి నుంచి వస్తుందంటే గాలి గన్నారం దగ్గర నుంచి వస్తుందన్నమాట, మేఘాల్లో నుంచి. ఎందుకంటే సోషల్ మీడియాలో చూస్తే కనుక పాకిస్తాన్లో వాళ్ళ ప్లేయర్స్ని వాళ్ళే అమ్మనాభూతులు తిడుతున్నటువంటి పరిస్థితి. ట్విట్టర్ అకౌంట్ ఓపెన్ చేయడం ఆలస్యం, ఎందుకంటే మనకు వాళ్ళ ట్రెండ్స్ అన్ని కూడా ట్విట్టర్లో తెలుస్తాయి అనమాట. ట్విట్టర్ అకౌంట్ ఓపెన్ చేయడం ఆలస్యం, వాళ్ళ ఇండియా వాళ్ళ సర్వర్కి సంబంధించి, అంటే పాకిస్తాన్కి సంబంధించి మనం పెట్టి చూస్తే కనుక వాళ్ళు తిట్టేటటువంటి బూతులతో ఆ పాకిస్తాన్ క్రికెటర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా ఒక నీళ్లు లేని బావిలో పడిపోవడం బెటర్ అనే స్థాయిలో వాళ్ళు మాట్లాడడం జరుగుతుంది. ఏంటి 119 కొట్టలేకపోయారు, దేశం పొరువును దిగజార్చారు, వ్యక్తిగత రన్స్ కోసం మీరు ఇంత దిగజారుతారని చెప్పేసి వాళ్ళను వాళ్ళే వేసుకున్నారు. మనం ఏం వేయాల్సిన పని లేదు. మొత్తానికైతే మామూలుగా కాదు, దేశం మొత్తం ఒక పక్క నరేంద్ర మోడీ గారు అధికారంలోకి వచ్చారు, ఇంకో పక్క ఆంధ్ర రాష్ట్రంలో కూటమి అధికారంలోకి వచ్చింది, ఇంకో పక్క పాకిస్తాన్ మీద ఇండియా గెలిచింది. రచ్చ రచ్చ రంబోలా చేసి అవతలేసినారు.